పాట అంటూ రాస్తే పేదవాడి గురించి రాయాలి. దాని వెనుక ఒక కథ ఉంటుంది. ఈ జీవితం లేకుండా, కథ లేకుండా నేను పాట రాయలేను. పాట నన్ను ఏడిపియాలి, ముందు సన్నివేశం ఏడిపియాలి. సన్నివేశాన్ని చూసిన తర్వాత నాకు దుఃఖం వస్తే ఏడుస్తూ పాడతా, రాస్తా. అదే కోపం వస్తే ఆవేశంతో రాస్తా. మొట్టమొదటగా నేను రాసిన పాట అంటూ ఊరిడిచినే పోతున్నా అయ్యో ఉరిపోసుకొని సత్తునా అనే పాట మొట్టమొదటిసారిగా రాసిన. ఆ పాట రాయడానికి కూడా కారణం ఒక సామాన్యమైన రైతు, రైతు కూడా కాదు, కూలి పెద్ద మనిషి మా ఊరికి పోతున్నప్పుడు నాకంటే ముందు పోతున్నాడు. అయితే నేను అప్పుడు ఎండాకాలం, ఆయనకు చెప్పులు లేవు కాళ్ళ, నాకంటే ముసలాయనకు ఆయనకు కాళ్ళకు చెప్పులు లేవు. ఆయన పోతాను నడుచుకుంటాను, నేను పోతే ఏమవుతుంది అని ఆయన పోతూనే ఉన్నాడు. ఆయన వెనక మెల్లమెల్లగా పోయినా. పోయి తాత ఏ ఊరికి పోవాలి అన్న. ఏం చెప్పమంటావు బిడ్డ, నా బాధలు, నేను ఊరిడిచి పోవాలో ఊరు పోసుకొని సావాలో నాకు తెలియదు అని చెప్పి నాకు ఒక నిట్టూర్పు పిడిచి, నేను చిన్నవాడిని, అంత చిన్నవాడిని కూడా ఆయన బాధలు చెప్పుకుంటాడు. అంటే మనిషికి ఎంత యథ ఉంటే అది చెప్తాడు. ఊరినే పోదునా అయ్య ఊరి పోసుకొని సత్తునాం, ఎప్పుడో గప్పుడు 6 ఏళ్ళ కిందట బిడ్డ పెండికి నేను 300 పైకం అప్పు తెచ్చుకుంటి. అప్పు తెచ్చిన మాట నిజమే, అది వడ్డీకి తెచ్చింది నిజమే, కానీ 6 ఏళ్ళు పనిచేసినా ఇంకా అసలు తీరలేదంటుండు, ఆ పైన వడ్డేదంటుండు. ఇది ఏమి న్యాయమని ఎలిగెత్తి అడిగితే బడిత తీసుకొని బాధ చంపిండు. ఊరిడిచినే పోదునా అయ్య ఉరి పోసుకొని సత్తునా.